నమస్తే, welcome to Raj news. నేను స్వాతి. ఇక డీటెయిల్ చూస్తే చంద్రబాబు నాయుడు పవన్ల ఫ్రస్ట్రేషన్ పీక్స్ కి చేరుకున్నట్టయింది. జగన్ను ఓడించాలన్న పట్టుదల కన్నా ద్వేషం ఎక్కువగా కనిపిస్తోంది. కూటమికి కట్టిన తర్వాత తాము అధికారంలోకి వస్తే చేసే మంచి గురించి వదిలి వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారు. 14 ఏళ్లు సీఎంగా చేసిన బాబు కూడా బజారు భాషకు దిగారు. మహిళలను కించపరిచేలా బాబు పవన్లు చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. చంద్రబాబు పవన్ల వ్యాఖ్యలపై మండిపడ్డ ఏపీ మహిళా కమిషన్ ఈ విషయంపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసింది. అనకాపల్లిలో నిర్వహించిన ఎన్నికల సభలో చంద్రబాబు మహిళల సమక్షంలోనే మహిళలను కించపరిచేలా నిస్సిగ్గుగా మాట్లాడారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ను ఉద్దేశించి నీ అమ్మ మొగుడిదా, అమ్మమ్మ మొగుడిదా, నానమ్మ మొగుడిదా అంటూ తీవ్ర స్థాయిలో దూషణలకు దిగారు. దీనిపై ఏపీ మహిళా కమిషన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. తల్లి మొగుడిదా అంటూ అంత వయసున్న బాబు ఎలా మాట్లాడతారా అని మహిళను మాతృమూర్తి స్థానాన్ని అవహేళన చేస్తూ మాట్లాడటం బాధాకరమని వారు మండిపడ్డారు.
అడిగా ఈ సైకోని, భూమి నువ్వు ఇచ్చావా? పట్టాదారు పాసు పుస్తకం పైన ఫోటో ఎవరిది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జగనన్న భూ హక్కంట వీళ్ళ. నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ జేజే తాత ఇచ్చాడా? ఎవడిచ్చాడు? మా తాతలు ఇచ్చారు, మీ తాతలు ఇచ్చారు, అవునా కాదా? మీ నాన్న ఇచ్చాడు ఈ ఆస్తి, అవునా కాదా? ఎవరి ఫోటో ఉండాలి? నా భూమి పైన 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన నేను నా భూమి పైన సైకో ఫోటో పెట్టుకోవాలా? ఏం తమ్ముళ్ళు, అర్థమైందా మీకు? రోషం రావడంలో ఇంకా నేను అడిగా ఈ సైకోని.
పవన్ కూడా సీఎం జగన్ను ఉద్దేశించి నీ అమ్మ మొగుడు వచ్చినా భయపడనన్నారని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంకటలక్ష్మి మాట్లాడుతూ మహిళలను గౌరవించలేని వ్యక్తులు రాజకీయాలు ఎలా చేస్తారని ఆవేదన వ్యక్తం ప్రశ్నించారు. ఇక మహిళలను కించపరిచి బెదిరించిన ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘానికి జాతీయ మహిళా కమిషన్కు లేఖ ద్వారా ఫిర్యాదు చేసినట్లు చెప్పారు.
రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి రమేష్ ఫోన్ లైన్లో ఉన్నారు. రమేష్, చెప్పండి, నిన్న జరిగిన సభలో అయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అయితే కొంచెం దూషించినట్టుగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు అయితే 14 ఏళ్ళు సీఎంగా చేసిన బాబు కూడా ఇలాంటి భాషకు దిగజారడని చూస్తే కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ స్వాతి, ఏదైతే మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మాట్లాడినటువంటి మాటలు, చంద్రబాబు చేసినటువంటి మాటలు ఒక రాష్ట్ర వ్యాప్తంగా దుమారం లేపుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఏదైతే మరి ప్రచారం సమయంలో అనేక అంశాలపై మాట్లాడేటటువంటి నేపథ్యంలో ఇవి మాట్లాడాడని చెప్పుకోవచ్చు. గతంలో కూడా మనం చూసుకున్నాం, ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా మరి నిన్న నడి రోడ్డు మీద ఉరివేయాలి చంద్రబాబు అంటూ కూడా మరి గత ఎన్నికల్లో కూడా తీవ్ర వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే పూర్తి స్థాయిలో చంద్రబాబు అదే వైసీపీకి సంబంధించినటువంటి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన పూర్తి స్థాయిలో విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో పూర్తిగా రాష్ట్రాన్ని అధోగతి చేశాడు. ఏదైతే మరి వనరులు సృష్టించడంలో కూడా పూర్తిగా విఫలమయ్యాడంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే కనబడుతుంది. అయితే ఆయన మాట్లాడినటువంటి భాష కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాజకీయ నాయకులు పూర్తి స్థాయిలో ఇలాంటి వ్యాఖ్యలు సర్వసాధారణం అయిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు స్థానిక మంత్రులు కానీ అదేవిధంగా ఎమ్మెల్యేలు కానీ పూర్తి స్థాయిలో కూడా మరి ఈ విధమైన భాష మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు. అయితే దీనిపైన ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేసింది. ఏదైతే మరి ఈ సభలో మాట్లాడిన అనకాపల్లి సభలో మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి కూడా ఇప్పటికే వాళ్ళు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యల పైన అటు వైసీపీ కూడా సీరియస్ అయ్యి పూర్తి స్థాయిలో కౌంటర్ ఇచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. స్వాతి.
Right, thank you Ramesh, thanks for the details.